హాయ్, నమస్తే, అస్సలం అయికం. Welcome to Fathima's Kitchen. ఈరోజు మా మనవరాలు ఐజా పాప స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే జరిగింది. ఆ సందర్భంగా మాకైతే ఆహ్వానించారు, మేమైతే వెళ్ళాం. మాకైతే పూలతో స్వాగతం చెప్పారు. మా ఐజా పాపను తీసుకొని నేను, మా ఆయన, మా పాప ముగ్గురం అయితే వెళ్ళాము. మాకైతే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. స్కూల్ అయితే చాలా బాగుంది. స్కూల్ కరెస్పాండెంట్ అయితే మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ సాయి సాయి కుమార్ వాళ్ళ మిస్సెస్ అయితే నడుపుతున్నారు ఈ స్కూలు. స్కూల్ అయితే చాలా బాగుంది. అందులో పిల్లలైతే చాలా క్రమశిక్షణ, చాలా మంచిగా అన్ని రైమ్స్, స్టడీ మంచిగా నేర్పిస్తున్నారు. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది మాకైతే. అందరూ గ్రాండ్ పేరెంట్స్ అయితే వచ్చారు. మాకైతే చాలా బాగా నచ్చింది. మేము చిన్నప్పుడు స్కూల్లో పిల్లలకు తీసుకెళ్ళి ఎలా వదులుతామో అలాగే వాళ్ళు మాకైతే అంత అనుభూతి కలిగింది. చాలా బాగుంది. చూడండి, ఇక్కడ అందరికీ తీసుకెళ్ళి మంచిగా అది కూర్చోబెట్టి మాకు మా ఐజా పాపకు మాకైతే కూర్చోబెట్టారు. మా పాపకైతే చైర్ మీద కూర్చోబెట్టి ఆశీర్వదించమన్నారు. పువ్వు ఫ్లవర్స్ వేసి మాకైతే లెగ్స్ మీద పువ్వులు చల్లింది మా ఐజా పాప. మాకైతే కన్నీళ్ళు వచ్చాయి కళ్ళ నుంచి. మా ఐజా పాపకైతే మేము ఆశీర్వదించాం. చూడండి, ఈ సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది. మాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇంకో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి కూడా చాలా బాగుంది. పిల్లలైతే ఎంత బాగా ఆడుకుంటున్నారో, ఎంజాయ్ చేస్తున్నారు. మా ఐజా పాప చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. పిల్లలందరికీ ఇక్కడ ఆడుకోవటానికి కూడా బాగుంది. ఇంకో ప్రోగ్రామ్ తోటి మళ్ళీ కలుద్దాం.